హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగోవాలని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనకి ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం every Wednesday water quality test అయితే చేస్తున్నాము. ఆ టెస్ట్లో in case biological contamination present ఉంటే ఏం చేయాలి అని ఎవరికైనా డౌట్ ఉండొచ్చు అని చెప్పి, అంటే రీసెంట్గానే నాకు రిజల్ట్ బయాలజికల్ కంటామినేషన్ ప్రజెంట్ వచ్చింది. సో తర్వాత ఏం చేశాను, అది ఎలా ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎలా క్లోజ్ చేయాలి అనేది మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకెవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు, యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అయితే బయలాజికల్ కంటామినేషన్ ప్రజెంట్ వచ్చినప్పుడు మనం అప్లోడ్ చేస్తాము. Thursday or Friday report upload చేసిన తర్వాత మనకి సర్క్యులర్ వస్తుంది, లిస్ట్లో నేమ్ అది వస్తుంది. ఆల్రెడీ మనకి తెలుసు కాబట్టి మనం సచివాలయంలోని సెక్రటరీ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఈ విధంగా వాటర్ కంటామినేషన్ ఉంది అనేసి. ఇవ్వగానే వాళ్ళు ఒకసారి క్లోరినేషన్ అది చేయడము జరుగుతుంది. చేసిన తర్వాత ఒకసారి సెక్రటరీ గారి యాప్లోని వెక్టార్ హైజీన్ యాప్ అనేది ఉంటుందండి. సెక్రటరీ గారికి మీ సచివాలయం అండర్లో ఎవరైతే ఉన్నారో ఆ సెక్రటరీ గారికి అడిగితే వాళ్ళ యాప్లో కనిపిస్తుంది. వెక్టార్ హైజీన్లోని vector control and water testing 2 boxes ఉంటే పక్కన ఉన్న వాటర్ టెస్టింగ్ దాంట్లో మనం ఏదైతే కంటామినేషన్ ఉందని పెట్టామో వాళ్ళ యాప్లోని రిఫ్లెక్ట్ అవుతుంది. సో అది ఓకే చేసి పంచాయతీ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయ్యి అగైన్ టెస్ట్స్ కండక్ట్ చేశారా లేదా అనేది ఉంటుందన్నమాట. అందులో టెస్ట్ చేస్తున్నట్లు పంచాయతీ సిబ్బంది వచ్చి అక్కడ వాటర్ టెస్టింగ్ అది చేస్తున్నట్లు ఇమేజ్ అనేది అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేసిన తర్వాత సెక్రటరీ గారి ఫోన్లో ఈ వెక్టర్ హైజీన్ యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత అగైన్ సిహెచ్ఓ యాప్లోని రిఫ్లెక్ట్ అవుతుంది, మనకి వెరిఫికేషన్లో వస్తుందన్నమాట. వాటర్ టెస్టింగ్లోకి వెళ్ళి మనం న్యూ, పెండింగ్ అండ్ వెరిఫికేషన్ అనే 3 యాప్స్ ఉంటాయి కదా. వెరిఫికేషన్ యాప్కి వెళ్ళి వెరిఫికేషన్ ఓకే చేస్తే మనకి ఏదైతే అక్కడ చెక్ చేయడం అయ్యిందో అది మనం అగైన్ వెరిఫై చేయాలి. వెరిఫై చేసి బయలాజికల్ కంటామినేషన్ అందులో మన వెరిఫికేషన్ ఓకే చేసిన తర్వాత అక్కడ ఏదైతే ఇమేజ్ కనిపించిందో ఆ ఇమేజ్ మనకు కూడా రిఫ్లెక్ట్ అవుతుంది సిహెచ్ఓ యాప్లో. సో అప్పుడు biological contamination panchayat staff involve అయ్యారా లేదా అన్న ఆప్షన్ కనిపిస్తుంది. అది ఎస్ అని పెడతారు. కిందన బయాలజికల్ కంటామినేషన్ స్టేటస్ అని అడుగుతుంది, ప్రెజెంట్ are absent అని. యాబ్సెంట్ అని మీకు రిజల్ట్ క్లోరినేషన్ అయిన తర్వాత వస్తే మీరు యాబ్సెంట్ అని చెప్పి అప్లోడ్ చేస్తే అప్పుడు ఆ వీక్ వాటర్ టెస్టింగ్ పెండింగ్ అనేది క్లోజ్ అవుతుంది అనమాట. దీనికి సంబంధించిన ఇమేజెస్ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you, thank you for watching my video.